హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes. ఈరోజు మన రెసిపీలో చికెన్ కర్రీ ఈజీగా చిక్కటి గ్రేవీతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా మనము సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, అదేవిధంగా ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఆలోపు మనము తీసుకొని రెడీగా పెట్టుకున్నటువంటి చికెన్ని 2-3 సార్లు ఇలా నీచు వాసన లేకుండా నీట్గా కడిగి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అది పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు కర్రీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనము పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ అంతా టొమాటో యాడ్ చేసుకుని బాగా కలిపి వేయించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే చికెన్ కర్రీ అనేది చాలా వెరైటీగా టేస్టీగా ఉంటుంది. టొమాటోలు ఇలా ఒక 50% వరకు ఉడికాక ఇప్పుడు దాంట్లోకి మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ధనియాల పౌడర్, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనము 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేయాలి. మీరు కారం ఎక్కువగా తినేవారైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, కొంచెం చిటికెడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా బాగా వేయించాక మనము కడిగి పక్కన పెట్టేసుకున్నటువంటి చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా మసాలా బాగా పట్టించేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి అలా వదిలేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ ముక్కలు మొత్తం కూడా మసాలా పట్టి ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇలా మనము మొత్తం కూడా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఈ విధంగా మూత ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని కూడా మొత్తం ఒక్కసారిగా బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మొత్తం కూడా మనం ఈ ప్రాసెస్లో చేయడం వల్ల చికెన్ కర్రీ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. డైలీ చేసుకునే రొటీన్ టేస్ట్ కాకుండా వెరైటీ టేస్ట్తో మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.
ఇప్పుడు ఈ చికెన్ కర్రీ అనేది ఆల్మోస్ట్ ఉడికి ఉంటుంది. మీరు కావాలంటే ఈ విధంగానే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం వేడి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలా ఇష్టపడని వారైతే ఇలా చికెన్ ముక్కలు మొత్తం ఉడికాక పైనుంచి కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను బాయిల్ చేసి కొంచెం వేడి వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక 50% వరకు ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసి అదేవిధంగా ఇలా గ్రేవీ అనేది కొంచెం చిక్కబడి ముక్కలు కూడా మరింత మెత్తగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు మనము దీనిని ఒక్కసారి టేస్ట్ చేసి ఒకవేళ ఉప్పు చాలనట్టయితే కాస్త ఉప్పు యాడ్ చేసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వెరైటీ టేస్ట్తో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఇంట్లో ఈ ప్రాసెస్తో చికెన్ కర్రీని చేసినట్లయితే ఎవ్వరు కూడా తినకుండా ఉంటారు, అందరు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు.
Thank you for watching. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని యాక్టివేట్ చేసుకోండి.